హైదరాబాద్ ల్యాండ్ మార్క్ ఏంటి? చార్మినార్. అలానే కర్నూలు ల్యాండ్ మార్క్ ఆబ్వియస్గా కొండారెడ్డి బురుజు.
కర్నూలు కొండారెడ్డి బురుజు నుండి 52 కిలోమీటర్ల మేర ఒక సొరంగ మార్గం ఉంది. ఈ సొరంగ మార్గం మహబూబ్ నగర్ జిల్లాలోని నల్లా సోమనాద్రి నిర్మించిన గద్వాల్ కోట వరకు ఉంది. తుంగభద్ర నదికి కింద నుండి వెళుతూ గద్వాల్ కోటని అనుసంధానం చేయుట ఈ సొరంగ మార్గం యొక్క ప్రత్యేకత. ముస్లింల దురాక్రమణ నుండి తప్పించుకోవడానికి 17వ శతాబ్దంలో గద్వాల్ సంస్థానాధీశుడు ఈ సొరంగ మార్గాన్ని ఉపయోగించేవారంట. అయితే 1901వ సంవత్సరంలో అప్పటి ప్రభుత్వం ఈ సొరంగ మార్గాన్ని మూసివేసింది. పూర్వం కొండారెడ్డి అనే ఒక పాలెగాన్ని ఈ బురుజులో బంధించారు. అతను ఈ బురుజులోనే మరణించడంతో అతని పేరు మీదుగా దీనికి కొండారెడ్డి బురుజు అని పేరు వచ్చిందని చెబుతారు. కర్నూలు నగరం నడిబొడ్డున ఎర్రటి ఇసుకరాళ్లతో నిర్మించినటువంటి ఒక పురాతన కట్టడమైన కొండారెడ్డి బురుజుని చూపించబోతున్నాను. క్రీస్తు శకం 16వ శతాబ్దంలో రాయలసీమని పరిపాలించినటువంటి విజయనగర రాజుల్లో ఒకరైన అచ్యుత దేవరాయలు గారు కర్నూలు కోటను నిర్మించారు. ఆ కోట చుట్టూ నాలుగు దిక్కుల నాలుగు బురుజులు ఉండేవి. అందులో మూడు బురుజులు శిథిలమైపోగా నాలుగవదైనటువంటి ఈ కొండారెడ్డి బురుజు మాత్రం నేటికి చెక్కు చెదరకుండా నిలబడి ఉంది. దీని పైకి ఎక్కి చూస్తే కర్నూలు నగరం మొత్తం సుందరంగా కనిపిస్తుంది. దీనికి ఎంట్రీ టికెట్ అంటూ ఏమీ లేదు. ఈ బురుజు మొత్తం నాలుగు భాగాల్లో నిర్మించారు. క్రింది భాగంలో తూర్పు వైపున కాపలాదారులు ఉండడానికి ఒక చిన్న గది, ఆగ్నేయం వైపు పైకి మొదటి అంతస్తు చేరుకోవడానికి వీలుగా విశాలమైన మెట్లు నిర్మించారు. మధ్య భాగంలో నాలుగు స్తంభాలు బురుజు పడిపోకుండా సపోర్ట్ గా నిర్మించారు. మూడవ అంతస్తులో విశాలమైన స్థలం ఉంది. ఈ స్థలం మధ్య భాగంలో 168 అడుగుల ఎత్తుగల పొడవైన స్తూపం ఉంది. ఇది బ్రిటిష్ కాలంలో వారి జెండాని ఎగురవేయడానికి నిర్మించినట్లు తెలుస్తోంది. భారత జాతీయ పతాకాన్ని నిరంతరం ఎగురవేయడానికి దేశమంతా కొన్ని ఎత్తైన స్తూపాలని ఎన్నిక చేయగా కొండారెడ్డి బురుజు అందులో 5వ స్థానం పొందింది. ఇక్కడ కనిపించే రంధ్రాల ద్వారా సైనికులు అవతల వారికి కనబడకుండా తమని తాము రక్షించుకుంటూ తుపాకుల ద్వారా కింది వారిని కాల్చడానికి వీలవుతుంది. అలాగే కోటపైకి ఎగబాకుతున్న వారిపై వేడివేడి పదార్థాలు గుమ్మరించడానికి వీలుగా ఈ నిర్మాణం ఉపయోగపడుతుంది. మొదటి అంతస్తు పైకి చేరుకోవడానికి గుంపులు గుంపులుగా కాకుండా ఒక్కొక్కరు చొప్పున వరుసగా మాత్రమే వెళ్లేలాగా ఇరుకుగా నెట్ట నిలువుగా మెట్లని నిర్మించారు. శత్రువులు ఎవరైనా కోటపైకి దాడి చేసినప్పుడు అందరూ ఒక్కసారిగా పైకి రాకుండా ఈ ఇరుకైన మెట్ల నిర్మాణం అడ్డుపడుతుంది. విధంగా అవసరం పడినప్పుడు తప్పించుకోవడానికి వీలుగా ఈ బురుజు నుండి 52 కిలోమీటర్ల సొరంగ మార్గం కూడా ఉంది.